హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు షేక్ మొహమ్మద్ ఫయాజ్. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ తెలంగాణ రాష్ట్ర సమితి సభ్యునిగా, ఆల్ ఇండియా తన్జీమే ఇన్సాఫ్ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఒక ముఖ్యమైన అంశాలకు సంబంధించిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందామని నేను ఈ వీడియో చేస్తున్నాను. మిత్రులారా, మీ అందరికీ తెలుసు, గత వారం 10 రోజులుగా యావత్ భారతదేశం మొత్తం అంతా కూడా చర్చించుకుంటున్నటువంటి అంశం, ఈ దేశానికి ఏదో ఆపద వచ్చిందన్నట్టుగా దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ఎన్డీఏ ప్రభుత్వం వక్ఫ్ అమెండ్మెంట్ చట్టాన్ని పార్లమెంట్ హౌస్ని రాత్రి 3 గంటల వరకు నిర్వహించి దీన్ని బలవంతంగా ముస్లింలపై రుద్దడానికి తీసుకొచ్చిన చట్టం భారతదేశంలో ఇటీవలే అమలు కావడం జరిగింది. కానీ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి కమ్రేడ్ డాక్టర్ రాజా గారితో పాటు అనేక మంది, దాదాపుగా 36 మంది అనేక మంది రాజకీయవేత్తలు, వివిధ సంఘాలు అన్నీ కలిసి సుప్రీంకోర్టుని ఆశించడం జరిగింది. ఈరోజు సుప్రీంకోర్టులో హియరింగ్ వాదనలు నడవడం జరిగింది. ఈ సందర్భంగా సుప్రీంకోర్టు ధర్మాసనం ఒక ఆసక్తికర వ్యాఖ్యల్ని చేయడం జరిగింది. ఆ విషయాలనే మీతో పంచుకుందామని ఈ వీడియోని చేయడం జరిగింది. సుప్రీంకోర్టు మాట్లాడుతూ, ఈ ధర్మాసనం మాట్లాడుతూ, అసలు ముస్లిం మతంలోకి, మతాల ఆస్తుల్లోకి నాన్ ముస్లిం, ముస్లిం ఇతరులను, హిందువులు కానీ, క్రైస్తవులు కానీ, సిక్కులు కానీ వాళ్ళని ఎలా మీరు అలౌ చేస్తారు? ఇది ఆర్టికల్ 26 మత స్వేచ్ఛకు వ్యతిరేకం కదా అని ధర్మాసనం ప్రశ్నించడం జరిగింది కేంద్ర ప్రభుత్వాన్ని. ఈ ప్రశ్నకు కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి వాదించే న్యాయవాదుల దగ్గర, లాయర్ల దగ్గర సమాధానం లేక వాళ్ళు ఒక రకంగా ఒక పరిధి దాటినటువంటి ఒక ఉదాహరణ ఇచ్చి సుప్రీంకోర్టుని మాట్లాడడం జరిగింది. వారు ఏమన్నారంటే, ఈ కేసును వాదిస్తున్నటువంటి సుప్రీంకోర్టు ప్రస్తుత ధర్మాసనంలో కూడా ఎవరు ముస్లింలు లేరు, అయినంత మాత్రాన ఈ కేసు అన్యాయం జరుగుతుందా అని ప్రభుత్వం తరపున మాట్లాడేటటువంటి అడ్వకేటు ఈ రకంగా స్పందిస్తే కోర్టు దీన్ని చాలా తీవ్రంగా పరిగణించడం జరిగింది. మీరు మా మతాలను గురించి మాట్లాడతారా? న్యాయమూర్తి కుర్చీల్లో కూర్చున్న వారికి, అది అత్యున్నత న్యాయస్థానమైనటువంటి, సర్వోన్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు జడ్జిల గురించి, న్యాయమూర్తుల గురించి బీజేపీ ప్రభుత్వం పెట్టుకున్నటువంటి అడ్వకేట్లు చేసినటువంటి ఈ చౌకబారు ఏదైతే కామెంట్ ఉందో దీనిపైన సర్వత్ర న్యాయస్థానంతో పాటు యావత్ న్యాయ నిపుణులు, ప్రభుత్వాలు, ప్రభుత్వ పెద్దలు, లేకపోతే రాజ్యాంగ నిపుణులు అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున ఫైర్ అవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇది కండెంప్ట్ కోర్టు అవుతుంది, కోర్టుని అవమానించకరం అవుతుంది. ఒక అత్యున్నత భారత న్యాయ వ్యవస్థ, దేశంలోని వ్యవస్థలన్నీ కూడా కుప్పకూలి అన్నీ కూడా విఫలమైనప్పుడు ప్రజలు ఈ దేశంలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థల వైపు పరిగెత్తారు. అలాంటి న్యాయ వ్యవస్థ అయినటువంటి సర్వత్ర న్యాయ వ్యవస్థ సుప్రీంకోర్టు జడ్జిల మతం గురించి ఒక కేంద్ర ప్రభుత్వం నియమించినటువంటి ఆ న్యాయవాదులు అనేటువంటి వ్యక్తులు ప్రశ్నించడం అనేది, అది ఇంత సెన్సిటివ్ కేసులో ప్రశ్నించడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ఇది ఖచ్చితంగా కోర్టు ఉల్లంఘనే, కోర్టుని అవమానించడమే. కాబట్టి ఎవరైతే ఈ అడ్వకేట్స్ ఉన్నారో వాళ్ళపైన కోర్టు చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ అడ్వకేట్లను నియమించినటువంటి కేంద్ర ప్రభుత్వంపై కూడా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము కోర్టు వారిని విజ్ఞప్తి చేస్తున్నాం. దీంతో పాటు వారు ఇంకొన్ని విషయాలు కూడా చాలా ఆసక్తిగా చెప్పడం జరిగింది. అసలు మీరు ముస్లింలకు సంబంధించినటువంటి ఆస్తుల విషయంలో హిందువులు ఉండొచ్చు, ఇతర మతస్థులు ఉండొచ్చు అని చెప్తున్నారు కదా, మరి దేశంలో ఉన్నటువంటి క్రైస్తవులు, సిక్కులు, హిందువుల ప్రాపర్టీలను కాపాడేటువంటి సంస్థల్లో ముస్లింలకు మీరు స్థానం కలిగిస్తారా అని చాలా ఖచ్చితంగా అయినటువంటి ప్రశ్నలను సుప్రీంకోర్టు కోరడం జరిగింది, అడగడం జరిగింది. వారి దగ్గర సమాధానమే లేదు అసలు. అలాంటి పరిస్థితుల్లో వారు చెప్పుకున్నారు. కాబట్టి ఈ పనికి మాలిన చట్టం ఏదైతే ఉందో, నరేంద్ర మోడీ కేవలం ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలని ఏదీ నెరవేర్చకుండా 2 కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి, ప్రతి ఒక్కరి అకౌంట్లో 15 లక్షల రూపాయల డబ్బు, నిత్యావసర వస్తువుల సరుకుల ధరలు, డీజిల్, గ్యాసు, వంట నూనె, ఇలా అన్ని విషయాల్లో విఫలమైనటువంటి నరేంద్ర మోడీ వాటి నుంచి తప్పించుకోవడానికి మాత్రమే, కేవలం ప్రజల దృష్టి మళ్లించడానికి మాత్రమే ఈ విభజించి మతాల మధ్య చిచ్చు పెట్టి, కులాల మధ్య అలజడి సృష్టించి ఈ రాజకీయ పబ్బం గడుపుకోవాలనే ఈ వక్ఫ్ అమెండ్మెంట్ చట్టాన్ని తీసుకొచ్చాడనేది ఈ సందర్భంగా దేశ ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు. అయితే ఈ గోధి మీడియా ఏదైతే ఉందో, ఈ నరేంద్ర మోడీ చెప్పు చేతుల్లో పనిచేస్తున్నటువంటి గోధి మీడియా, లేకపోతే వాట్సాప్ యూనివర్సిటీలో పనిచేసే అంధభక్తులు, ఇది మొత్తం దేశంలో ఉన్న ఆస్తులన్నీ కూడా వక్ఫ్ ఆక్రమించుకుంటుంది ఈ చట్టం రాకపోతే అనేటువంటి ఒక అబద్ధపు గోబెల్ ప్రచారాన్ని చేయడం అనేది మనం అంతా చూస్తున్నాం. దీన్ని అందరూ కూడా తీవ్రంగా ప్రతిఘటించాల్సిన అవసరం ఉంది. అసలు ఒక న్యాయమూర్తులు ఇంకొంచెం లోతుగా రేపు కూడా ఆ ధర్మాసనం నడుస్తుంది, ఖచ్చితంగా ఈ ప్రశ్న అడగొచ్చని నేను అనుకుంటున్నాను. వారు ఏ న్యాయమూర్తులు ఏ చట్టంలో అయితే ఇతర మతస్థులను చేర్చి దీన్ని డైవర్సిటీ అందరూ కలిసి ఉండాలని చెప్తున్నారు, అదే మతంలో వక్ఫ్కు ఎవరైనా నాన్ ముస్లిం ఆస్తులు ఇవ్వాలి అంటే ఖచ్చితంగా అతను 5 సంవత్సరాల నుంచి ఇస్లాంని ఫాలో అవుతూ ఉండాలి, ఇస్లాంని స్వీకరించిన వాడు ఉండాలి అని ఈ చట్టం చెప్తా ఉంది. ఇది చాలా దారుణమైనటువంటి విషయం, దీన్ని అందరూ కూడా ఖండించాలి. కాబట్టి సుప్రీంకోర్టు ఎంత తీవ్రంగా దీన్ని మొదటి రోజే దీనిపైన స్పందించడం జరిగింది. ఇక చివరిగా నేను ఒకటే అంశం చెప్పి ఈ వీడియోని ముగిస్తాను. దీనిపైన ఇంకొన్ని వీడియోలు మనం రెగ్యులర్గా చేస్తాం ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు. నిన్న హర్యానా రాష్ట్రంలో ప్రధాని నరేంద్ర మోడీ గారు మాట్లాడుతూ ఒక జిమ్మిక్ అయినటువంటి ప్రకటన చేయడం జరిగింది. ఈ దేశంలో 9,40,000 ఎకరాల వక్ఫ్ భూములు ఉన్నాయి. ఈ ఆస్తులన్నీ సక్రమంగా వినియోగించి ఉండుంటే దేశంలో ఉన్న ముస్లిం యువకులు టైర్ పంక్చర్ చేసుకో
Audio Jungle. Audio Jungle.